నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నాయుడుపాలెం జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. విజయవాడ నుండి చెన్నై వరకు వెళ్తున్న టిప్పర్ను టాటా ఏసీ వ్యాన్ వెనుక నుంచి ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనలో వ్యాన్ ముందు భాగంలో కూర్చుని ఉన్న చెన్నైకి చెందిన మాధవరావు, హుసేన్లు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ టాటా ఏసీ వాహనంలో చెన్నై నుంచి కావలికి శుభకార్యానికి వచ్చి తిరిగి వెళ్తుండగా ఈ ఘటన జరిగినట్లు సమాచారం. అయితే వెనుక ట్రక్ లో కూర్చున్న నలుగురిలోనూ ఒక్కొక్కరికి తీవ్ర గాయాలు కాగా మరో ముగ్గురుగా గాయాల పాలయ్యారు. ఈ ప్రమాదానికి కారణం డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తితో పాటు ముందు క్యాబిన్లో కూర్చున్న మరొక వ్యక్తి నిద్రపోవడమేనని ప్రాథమిక సమాచారంగా తెలుస్తోంది. క్షతగాత్రులను హుటాహుటిన నూట ఎనిమిది సహాయంతో నెల్లూరు జిల్లా ప్రధాన ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.